రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పన్నెండవ వచనంలో మనకు ముగ్గురు స్త్రీలు కనబడుతూ ఉన్నారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా కలరు. తర్వాత పెర్సిస్నకు కూడా వందనాలు అని చెప్పబడుతూ వచ్చింది. పైన మనము చూసినట్లయితే ప్రభువునందు ప్రయాసపడు త్రుపైనాకును త్రుఫోసాకును అని వ్రాయబడింది. వీరిద్దరూ అక్క చెల్లెళ్ళు కూడా ప్రభువులో ఉంటూ ప్రభువునందు ఉండి ప్రయాసపడుచు ఉన్నారని వాక్యంలో వ్రాయబడింది. అయితే వీరు దేవుని సన్నిధిలో ప్రయాసపడేవారు ఈ దినాల్లో ఎంతోమంది కలరు. కానీ ప్రభువులో లేకుండానే ప్రయాసపడేటువంటి వారు కలరు. వారి కష్టమంతా వ్యర్థమైపోతుందని వారికి తెలియదు. కానీ దేవునికి ఇష్టమైన రీతిలో జీవించకుండానే ప్రయాసపడే వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది ఏ రీతిగా ఉన్నారంటే ప్రభువునందు ఉంటారు కానీ ప్రయాసపడకుండానే ఉంటారు. కానీ ఈ ఇద్దరు స్త్రీలైతే, ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళైతే ఏం చేస్తూ వచ్చినారంటే దేవునిలో ఉంటూ దేవుని మాటకు విధేయులై దేవుని చిత్తానుసారంగానే జీవించు దేవుని పనిలో కూడా వారు సహాయపడినటువంటి ప్రయాసపడుతూ వచ్చినారంట. ఈ భారభరితమైనటువంటి పనులు చేయుట యందు వారు ఇష్టపడుతూ ముందు కొనసాగినట్లు మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఏ రీతిగా ఉంటారంటే ప్రయాసపడేటువంటి పని కానీ ఇంకేదైనా మన ప్రయాస అక్కడ అవసరం అవుతుందని చెప్పగానే అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయేవారు ఉంటారు. అయితే వీరు మాత్రం ఆ రీతిగా కాదు, కానీ దేవులో ఉంటూ అలాగే ప్రభు పనిలో ప్రయాసపడుచు ఉన్నటువంటి వారుగా ఉన్నారు. అయితే వీరిద్దరూ, ఈ ఇద్దరు సిస్టర్స్ ఎలాగైతే దేవుని సన్నిధిలో ఉంటూ దేవునిలో కొనసాగుతూ ప్రయాసపడుతున్నారో అదే రీతిగా మనం కూడా ఉండాలని ఈ దినమందు దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదరి, ఈ దినమందు నీ కుటుంబం ఏ రీతిగా ఉంది? ఇక్కడ మనం చూసినట్లయితే వీరిద్దరూ కూడా సరి సమానముగా ఈక్వల్గా దేవుని సన్నిధిలో కనబడుతూ ఉన్నారు. నీకున్నటువంటి కుటుంబంలో నీ పిల్లలు లేకపోతే నీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈక్వల్గా దేవుని సన్నిధిలో పనులు చేయించు ప్రభువులో కొనసాగుచు ఉన్నారా? లేకపోతే ప్రభువులో లేకుండా ప్రయాసపడుచు ప్రభువునందుండి కూడా ప్రయాసపడకుండా ఉండేటువంటి వారు ఉన్నారా? అది కుటుంబంలో బాధ్యత తీసుకునేటువంటి ఒక తల్లిగా నీకు మాత్రమే తెలుసు. అయితే నేటి దినాల్లో మనం చూసినట్లయితే అక్క సరి అయిన విధానంలో దేవుని సన్నిధిలో ఉండే భయము భక్తి కలిగి ఉండి దేవుని చిత్తం చేయాలని ఆశపడితే సహోదరి తప్పిపోయే పరిస్థితుల్లో ఈ దినమందు అనేకులను మనం చూస్తూ ఉన్నాం. కానీ కుటుంబ సమేతంగా దేవుణ్ణి సేవించేవారు ఈ దినాల్లో కరువైపోయినారు. ప్రభువులో ప్రభువునందుండి నడుచుకోవాలని ఆశపడేటువంటి వారు ఒకరుంటే ఇంకా మిగతా ముగ్గురు నలుగురు తప్పిపోయేటువంటి వారుగా ఉన్నారు. నలుగురుంటే ఇంకొకరు తప్పిపోయేటువంటి వారుగా ఉన్నారు. కానీ దేవుడు ఈ దినమందు కోరుతూ ఉన్నది ఏమిటంటే, నేను నా కుటుంబం యెహోవాను సేవించదమని చెప్పినట్లుగానే మనం కూడా ఈ దినమందు ఆ రీతిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ సిస్టర్స్ ఈ సిస్టర్స్ ఏ రీతిగా అయితే దేవుని సన్నిధిలో ఆ ప్రభువులో ఉండి ప్రయాసపడినారు. అలాంటి ప్రయాసనే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ లోకములో ఇష్టానుసారంగా జీవించి మనకిష్టమైన రీతిలో సుఖం అనుభవించి లేకపోతే స్వేచ్ఛగా తిరిగి ఇష్టానుసారమైన పాపాలు చేస్తూ దేవునిలో ప్రయాసపడితే ఆ ప్రయాసం వ్యర్థమే కానీ ఫలితం ఏమీ ఉండదు. కాబట్టి మన జీవితంలో మనము ఫలభరితమైనటువంటి కష్టమును, ప్రయాసను దేవుని సన్నిధిలో మనం కనపరచాలి. దేవునికి భయపడాలి, లోబడాలి, దేవుని ఆజ్ఞలను పాటించాలి, పాపమునకు దూరంగా ఉండాలి, దేవుని చిత్తమును నెరవేర్చేవారంగా ఉంటూ దేవుని సన్నిధిలో కష్టపడితే తప్పకుండా రెండంతల ఫలితం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకు దేవుడు నీకు ప్రయాస అనుగ్రహించకుండా, నూతన కార్యము జరిగించకుండా, నువ్వు కోరుకున్నది నెరవేర్చబడకుండా ఈ దినమందు అట్లాగే నిల్చున్నావు, మిగిలిపోయి ఉన్నావంటే కేవలము మన యొక్క అశ్రద్ధ వలన, మన పాపముల వలన. మన పాపములు మనలో ఉంచుకొని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అవి ఎంతో అసహ్యంగాను చూడనసహ్యముగా దేవుడు ఉమ్మవేసేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కానీ దేవుడు ఇష్టపడి, నా బిడ్డ నా యొద్దకు వచ్చినావా, ఈ దినమందు నీ మనవిని నేను ఆలకించి ఉన్నాను, ఇదిగో ఈ ఫలం నీ కొరకే నేను దాచి ఉంచినాను, తీసుకోమని చెప్పేటువంటి స్థితిలో మనం ఉండాలి. అనేక సార్లు మనం ప్రార్థించిన ఫలితం చూడలేము. కానీ ఎక్కడైతే మనం తప్పిపోతున్నామో దేవుడు ఎన్నోసార్లు చూపించినప్పటికీ దాన్ని సరిదిద్దుకునేటువంటి స్థితి మనకు ఉండదు. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, వారి ద్వారా వీరి ద్వారా నేను చెడి ఉన్నాను అని చెప్పే సాకులనే మనము ఎన్నుకుంటాము. కానీ అవును ప్రభువా, నేను ఈ పరిస్థితిలో తప్పి ఉన్నాను, ఇక్కడ నేను నీలో నిలిచి ఉండలేకపోయినాను, నువ్వు కోరుకున్న స్థితిలో నా యొక్క జీవితం లేకుండా పోయింది, నేను ప్రయాసపడవలసినటువంటి స్థితిలో నేను లేను, తప్పించుకునేటువంటి స్థితిలోనే ఉంటూ వచ్చినాను ఎన్నోసార్లు అని మనము మనల్ని మనము పరీక్షించము. కానీ ఇతరులను చూసి వారి ద్వారా నేను చెడి ఉన్నాను, వారి ద్వారా నీ పని నేను చేయలేకుండా ఆగిపోయి ఉన్నాను ఆ రోజున, లేకపోతే ప్రభువులో నేను కొనసాగాలనుకున్నాను, ఈ రక్షణను కోల్పోకూడదు అనుకున్నాను, ఈ రక్షణ అనేటువంటి వస్త్రానికి నేను డాగులు అంటించుకోకూడదు అనుకున్నాను, కానీ ఆ ఫలానా వారి ద్వారా నేను ఆకర్షించబడి నేను చెడిపోయినాను అనేటువంటి సాకులు మన జీవితంలో ఎప్పటికీ కూడా ఎన్నుకోకూడదు. దేవుని చేత మనం ఆశీర్వదించబడాలి అని అంటే యథార్థంగా ఆయన సన్నిధిలో హన్నా ఎలాగ ప్రార్థించిందో, యోబు కూడా ఎంత కష్టం వచ్చినప్పటికీ తన నోటి మాట ద్వారా కూడా ఏ పాపము చేసినట్టు మనం కనబడదు. మాటల్లో కూడా తను తను పాపం చేసినట్టు బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. కానీ తనకున్న కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితి అంతటికీ ప్రతి ఒక్కరూ అసహించుకుని, చివరికి తన భార్య కూడా అసహించుకుని దేవుని దూషించి నువ్వు మరణం కమ్మని చెప్పినప్పుడు కూడా ఆయన తప్పిపోలేదు. దేవునిలోనే ఉండి దేవుని నామమునకే మహిమ కలుగునుగాక అని ఆ యొక్క రెండంతల ఆశీర్వాదమును తను కోరుకుంటూ వచ్చినాడు. నిజంగా మనము మన నోటి మాటల ద్వారా కూడా కొన్నిటిని కోల్పోతాం. మన నాలుకను, మన పెదవులను, మన హృదయం యొక్క తలంపులను కూడా బహు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అంత కష్టం వచ్చినటువంటి యోబే దేవుని సన్నిధిలో ఏ పాపము చేయకుండా, ఎలాంటి దేవునికి ఆయాసం కలిగించే మాటలు పలకకుండా ఎలా అయితే ఉన్నాడు, అలాగే దేవా నన్ను కూడా ఉంచు. ఈ ఇద్దరు సిస్టర్స్, ఆ సహోదరులు ఎలాగైతే నీలో కొనసాగినారో, ప్రయాసపడినారో తండ్రి, ఆయా లాంటి ప్రయాస ఆ మనసును మాకు అనుగ్రహించమని మనం దేవుని సన్నిధిలో అడగాల. ఒకవేళ నీకు కనుక దేవుడు బిడ్డల్ని ఇచ్చినట్లయితే ప్రేమించి కుమారులను కుమార్తెలను వారి ఇరువురు సమానముగానే దేవుని సన్నిధిలో కొనసాగుతున్నారా, తప్పిపోతున్నారా అని చూసుకునేటువంటి బాధ్యత ఒక తల్లిగా నీకు ఎంతో ఉన్నది. కానీ చూచి చూడనట్టుగా కొంతమంది ఏం చేస్తారంటే ఏ తప్పు చేసినా పర్వాలేదులే, రేపు సరిదిద్దుకుంటారు, రేపు దేవుని సన్నిధికి వస్తారని చెప్పి వారిని గద్దించకుండా, ఏ మాట చెప్పకుండా, ఇది తప్పు అని ఖండించకుండా అలాగే వదిలివేస్తారు. అందుచేత వారు ఇంకా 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 దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఆ బురదలో కూరుకుపోయినట్టు జిగటగల దొంగ ఊబిలో పడిపోయినప్పుడు ఆ దానిలో నుంచి తీసుకొని ఎలా అయితే రాలేమో అలాంటి పాపపు స్థితిలో పడిపోయినప్పుడు ఎవరు కూడా హెల్ప్ చేయలేరు. కావున ప్రభువునందు ప్రేమైన వారులారా, వారి యొక్క యవన జీవితం చిన్న వయసులో నుండే ప్రభువులో ఎలా కొనసాగాలో, ప్రభునందు ఎలా ఉండాలో నేర్పించాలి. తిమోతిని ఎలాగైతే తన యొక్క పెద్దవాళ్ళు నేర్పిస్తూ వచ్చినారో అలాగే మనము కూడా నేర్పించాలి. విశ్వాసమందు నిలిచి ఉండుటకు దేవుని సన్నిధిలో కొనసాగినట్లు ఎట్లా నేర్పించినారో అదే రీతిగా పెద్దవారైన వారు దేవుడు బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యతను తప్పకుండా నెరవేర్చాలి. ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాము, యువతను రకరకాలుగా చెడిపోయినటువంటి వారు. అయ్యో ఈ పరిస్థితిలో ఈ ఆడపిల్లల్ని చూస్తున్నామా అనేటువంటి ప్రశ్న మనలో వచ్చి తర్వాత హృదయం ఎంతో భారంతో నింపబడి అనేకులను అసహ్యకరమైనటువంటి స్థితిలో చూస్తూ ఉన్నాం బయట. అలాంటి పరిస్థితుల్లో నా బిడ్డలు వెళ్ళకూడదు తండ్రి, ప్రతి విధమైన పాపం నుండి తప్పించని ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థించాలంటే, నేను నా కుండ కుటుంబం నీ అందు ఉండి మేము ప్రయాసపడుటకు నువ్వు సహాయం చేయి. ఎట్టి పరిస్థితులు వచ్చినా తండ్రి ఆ దీవెనలను మా మాటల ద్వారా మా క్రియల ద్వారానే మేము కోల్పోయినాం. యోబైతే అలాగే హన్నా అయితే నీ సన్నిధిలో ఆమె ఏమంటూ వచ్చిందంటే, నీ దాసరాలనైనా నన్ను చూడు దేవా అని చెప్పి తనను తాను పడవేసుకుంటూ వచ్చింది దేవుని పాద సన్నిధిలో. అలాగే మనము కూడా దేవుని సన్నిధిలో అలాగా మనల్ని మనము హృదయ పూర్తిగా ఆయన సన్నిధిలో పడవేసుకొని, ఒకవేళ కష్టం వచ్చిందేమో, ఇరుకొచ్చిందేమో, ఇబ్బంది వచ్చిందేమో, ఈ నేటి దినాల్లో ఎంతోమంది నిరాశ్రయులైపోయి సమస్తాన్ని కోల్పోయి ఉన్నారు. అయ్యో ఈ కష్టం నాకు వచ్చిందని చెప్పి దేవుని దూషించకూడదు. కానీ అయ్యో దేవా ఈ కష్టంలో నుండి యోబును బయటికి తెచ్చినట్లే నన్ను కూడా తీసుకునిరా, నాకు రెండంతల ఆశీర్వాదం అనుగ్రహించని నీ మనసు నుండి ఒక చిన్న మాట చెప్పుకో, దేవుడే తప్పకుండా నిన్ను లిఫ్ట్ చేస్తాడు. శత్రువైన సాతాను నీ యొక్క సన్ సంఘములో కానీ నీ కుటుంబంలో కానీ వ్యక్తిగత జీవితంలో చొరబడి నిన్ను పూర్తిగా నశింపచేయాలని పడగొట్టాలని ఒకవేళ ఉద్దేశించినట్లయితే దేవుడు నిన్ను మరలా కడతాడు. ప్రభువునందు ప్రేమైన వారలారా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ దుఃఖపడవద్దు, బాధపడవద్దు, హృదయ ఆయాసంతో నింపుకొని అయ్యో ఏం జరిగింది నాకు ఇది అని చెప్పి బాధపడొద్దు. కానీ దేవుని వైపు చూస్తే యోబు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు. నివాసము లేదు, ఇల్లు లేదు, సుడిగాలు వచ్చి మొత్తం పడగొట్టింది, పిల్లల్ని ఆ పిల్లలు చంపబడినారు, వారి మీద పడి చచ్చిపోతూ వచ్చినారు. అలాగే ఉన్నదంతా ఆస్తి సంపాదన ఏదైతే సంపాదించుకుంటూ వచ్చినాడో అదంతా కోల్పోయినాడు. అయినా అయినా ఏమంటూ వచ్చినాడంటే ఆరోగ్యం క్షీణించి క్షీణించి ఇంకా తను ఏమి చేయలేని స్థితి. తనకు ఇష్టమైనటువంటి వారు స్నేహితులు కానీ భార్య కానీ దగ్గరుండవలసిన వారు కూడా ఎంతో దూరం ఉండి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే దుర్వాసన తో నింపబడినాడు కాబట్టి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? దేవుణ్ణి స్తుతించినాడు, దేవుని నామమునై మహిమపరుస్తూ వచ్చినాడు. మనం కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ మనం ఆయనను స్తుతించి ఆరాధించినట్లయితే దేవుడు తప్పకుండా మరలా మన యొక్క జీవితాన్ని కడతాడు, కుటుంబాన్ని కడతాడు. కోల్పోయిన దాన్ని అంతటిని మరలా మనం ఈ లోకంలో సంపాదించుకోలేము, నష్ట నష్టపోయినదంతటిని మరలా తెచ్చుకోలేము. కానీ దావీదు కూడా నష్టపోయిన దాని అంతటిని దేవుని అందుండే సంపాదించుకుంటూ వచ్చినాడు. కావున ప్రభువునందు ప్రియమైన సహోదరి, నీ కుటుంబంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళుచు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడైతే నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను పైకి లేపడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీ చెయ్యిని దేవునికి అందించు, తప్పకుండా దేవుడు నిన్ను పైకి లేవదీస్తాడు. ఎలాగైతే వీరిద్దరూ దేవుని సన్నిధిలో ప్రయాసపడి ప్రభువునందుండినారో వారి యొక్క జీవితాల్లో కూడా కష్టాలు రాలేవా, నష్టములు రాలేవా, ఇరుకులు రాలేవా, ఇబ్బందులు రాలేవా, లేకపోతే నిందలు రాలేవా, అవమానాల గుండా వారు వెళ్ళలేరా అంటే దేవుని పని చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, తప్పకుండా ఎదురవుతాయి. మనం యోసేపు జీవితాన్ని మనం చూస్తే చిన్న వయసు నుండి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ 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 దేవుణ్ణి వదిలిపెట్టలేదు, దేవునిలోనే కొనసాగుతూ వచ్చినాడు. అలాగే దేవుని ఆశీర్వాదములను చివరికి చివరి దశలో మనం చూస్తాం. యవ్వన దశలో, మంచి యవ్వన దశలోనే బహుగా ఆశీర్వదించినాడు దేవుడు. తన యొక్క కష్టం అంతటిని తొలగింపజేసినాడు. మన కష్టమును, మన ఇరుకును, మన ఇబ్బందులను అన్నిటిని తొలగింపజేసి దేవుడు తప్పకుండా మనల్ని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్తాడు. నూతన కార్యము నీ ఎడల జరిగించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మనం స్వీకరించాలి. తండ్రి, నేనే ఈ పలానా స్థితిలో నేను తప్పు చేసి ఉన్నాను, ఇది నా పొరపాటు, మా నా పొరపాటు వల్లనే నేను ప్రక్కకి వెళ్ళినాను, నీలో నిలిచి ఉండలేకపోయినాను, లేకపోతే నీ ఎంటలో నేను పనులు చేయలేకపోయినాను, తప్పించుకొని వెళ్ళినాను తండ్రి. అలా కాకుండా నేను కూడా అవమానమైన, నిందైన, కష్టమైన, ఇరుకైన, ఆకలి దప్పికలు ఏదైనప్పటికీ నీ సన్నిధిలో నేనుండునట్లు, నీలో నేను కొనసాగలిగినట్లు నాకు సహాయం చేయి. లాజర్ పరిస్థితి మనం చూస్తే తినటానికి కూడా ఈ లోకమందు తనకి ఏమీ లేదు. అయ్యో ఏదైనా ఏమైనా ముక్క పడుతుందేమో దాన్ని తీసుకుని తిందామంటే అది కూడా స్వేచ్ఛగా అధికారంతో తీసుకునే హక్కు తనకు లేదు. ఏదో దొరికినటువంటి దానితోనే తను కడుపు నింపుకున్నాడు. కానీ నా ఆకలి తీరాలని చెప్పి దేవుని ప్రక్కన పెట్టి ఇష్టానుసారమే దేవుని అన్యాయం, అక్రమము, ఆ తర్వాత దేవుడు అసహించుకునేటువంటి పాప జీవితంలోనికి తను వెళ్ళలేదు. కానీ దేవుని సన్నిధిలో ఉండాలని తను ఆశపడినాడు. కాబట్టి దేవుని సన్నిధిలోనికి తను తీసుకుని వెళ్ళబడుతూ వచ్చినాడు.
ఇష్టానుసారంగా జీవించినటువంటి ధనవంతుడైతే దేవుని చేత అసహించబడి చివరికి ఈ లోకంలో ఎంత హుందాగా బ్రతికినా ఇది నాకు కొరత లేదు అని చెప్పుకునేటువంటి ఆహ్లాదకరమైన స్వేచ్ఛా జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని గడిపినప్పటికీ తర్వాత దేవునిచే త్రోసివేయబడి ఆ నరక యాతన పాడి అనుభవిస్తూ ఉన్నాడు. ఆ యొక్క మంటలలో నాకు ఒక నీటి చుక్క కావాలి, ఈ లోకంలో ఎంతో సుఖమనుభవించినాడు, ఇది నాకు కావాలనగానే చిటుకలో తెచ్చిచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు, అతను దొరకన్నదంటూ లేదు, కానీ ఒక్క చుక్క నీటి బొట్టు కావాలని నా నాలుకను చల్లార్చమని అడుగుతూ ఉన్నాడు. అలాంటి పరిస్థితి మనకు రాకూడదు. ప్రభునందు ప్రియమైన వారలారా, లాజరు వల్లే మనం దేవుని సన్నిధిలో ఉండి యోబు వలె ఈ లోకమందు కష్టం వచ్చినా, ఉన్నదంతా కోల్పోయినా, సాతాను వచ్చి మొత్తం పడగొట్టినా కానీ మనము దేవుని వదిలిపెట్టకూడదు. దేవుడు తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదమును మన మీద ఉంచుతాడు. మనము ఆయన సన్నిధిని ఆనందించు, ఆరాధించుచు, స్తుతి చేయుచు మనం ముందు కొనసాగుదాం. కానీ వెనక తట్టు చూచి మనము భయపడి, బాధపడి, కంగారుపడి, కలవరపడి మనం ఈ లోకంలో పడిపోకూడదు. కాబట్టి మనము దేవుని తట్టు చూసినట్లయితే దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని మన యొద్దకు తీసుకుని వచ్చినాడు. ఎందు నిమిత్తమంటే ఈ దినమందు నువ్వు దేవుని సన్నిధిలో ప్రయాసపడుచూ ఉన్నావేమో, ఒకవేళ ప్రయాసపడుచు దేవునిలో ఉండి కొనసాగుతూ ఉన్నావేమో, అయినా నా జీవితం ఏంటి, నా అక్కర తీర్చబడట్లేదు, దేవుని నేను ఇంతగా ప్రేమించున్నాను కదా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఒకవేళ ఈ కార్యం జరగలేదే, ఏ కార్యమైనా సరే కానీ నాకు జరగలేదని బాధపడుతూ ఉన్నాము, ఈ దినమందు దేవుడు నీతో చెప్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, నా ఆత్మ ద్వారానే ఈ కార్యాన్ని జరిగిస్తానని చెప్తూ ఉన్నాడు. బలము, డబ్బు, లేకపోతే ఇహ సంబంధమైనవి వాటి వైపు మనం చూస్తాము, ఇది ఉంటే జరుగుద్దేమో, అది ఉంటే జరుగుద్దేమో అని. కానీ వీటి ద్వారా ఏ కార్యము కూడా జరగదు. కానీ ఆయన ఆత్మ మన మధ్యలో ఉంటే ఆత్మ ద్వారానే సమస్తమును కూడా దేవుడు జరిగింపజేస్తాడు. ప్రభునందు ప్రేమైన వారలారా, వీరి ఈ యొక్క సిస్టర్స్ ఎలాగైతే ప్రయాసపడుచు దేవునిలో కొనసాగుతూ ఉన్నారు, నీవు కూడా అలా కొనసాగినట్లయితే దేవుడు తప్పకుండా నీ అవసరం కూడా తీరుస్తాడు. ఇలా దేవుడు ఈ వాక్యంను ఈ దినమందు దీవించి మన కుటుంబాలను కట్టుకోవడానికి దేవుడే దైవికమైనటువంటి జ్ఞానము, పరసంబంధమైనటువంటి జ్ఞానం ఈ అంత్య దినాల్లో మనందరికీ అనుగ్రహించును గాక.